సో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఇవాళ ఒక కీలక భేటీ జరగబోతోంది. అదే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం cabinet భేటీ అయితే జరగబోతుంది ఇవాళ. సో అటు బిల్లులను చేసి కేంద్రానికి పంపించారు, ఆర్డినెన్స్ చేసి ఇటు గవర్నర్కి పంపించారు. అవన్నీ ఎక్కడెక్కడనే పెండింగ్ ఉన్నాయి. అండ్ ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన ఎలాంటి నిర్ణయం ఇంకా రాలేదు. బీసీ రిజర్వేషన్ లేనిది, రేషన్ కార్డు లేనిది, యూరియా కొరత ఏంది, ఇట్లా అనేక అంశాలతోటి ఇవాళ ఒక కీలకమైన cabinet భేటీ అయితే జరగబోతుంది. తెలంగాణ ప్రభుత్వం భేటీ నిర్వహించబోతుంది. అయితే దీంట్లో ఇంకొక కీలకమైన అంశం ఉంది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు కాళేశ్వరం కమిషన్కి సంబంధించిన నివేదిక కూడా ఇవాళ అందే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. పీసీ ఘోష్ ఆల్రెడీ ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్నట్టుగా తెలుస్తుంది. సో ఆ నివేదిక కూడా ముందే cabinet భేటీ కంటే ముందే అందితే దాని మీద కూడా చర్చ జరిగే అవకాశం అయితే ఉంది. సో ఇవాళ భేటీకి అయితే అత్యంత ప్రాధాన్యత అయితే చేకూరని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చ అని చెప్పేసి అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే అందరం కూడా ఎదురు చూస్తున్నాం దాని గురించే. మిగతా రాజకీయాలు ఏవి కానీ ఎన్నికల తర్వాతనే, ముందుగా ఎన్నికలు ముఖ్యం కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చ, రిజర్వేషన్ల ఖరారుపై కోర్టును మరింత గడువు కోరే అవకాశం. సో కోర్టునే మళ్ళీ గడువు కోరే అవకాశం ఉందట, అయిపోయి. సో నేడు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం. ఎందుకంటే ప్రభుత్వం కోర్టు ఏం చెప్పింది, 3 నెలల స్థానిక సంస్థల ఎన్నిక నిర్వహించరు, నెల రోజుల లోపల రిజర్వేషన్ల అంశం తేల్చురు అని చెప్పింది కదా. సో అది సాధ్యం కాలేదు, మొన్న 24కే గడువు అయిపోయింది కాబట్టి కోర్టునే గడువు అడుగుదాం అనే ఆలోచన కూడా చేస్తుందట సర్కార్. సో సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సోమవారం మధ్యాహ్నం 2 గంటలకు రాష్ట్ర మంత్రిమండలి సమావేశం అయితే జరగనుంది. ఈ సందర్భంగా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుపై చర్చించే అవకాశం అయితే ఉంది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లను నెలలోపు ఖరారు చేసి ఎన్నికల కమిషన్ పంపాలని ప్రభుత్వానికి హైకోర్టు అయితే సూచించింది. దీనికి సంబంధించిన గడువు ఈ నెల 24తో ముగిసింది, ఆల్రెడీ అయిపోయింది. 25 తారీఖు నాడు cabinet సమావేశం జరగాల్సిందే యాక్చువల్గా. ఆ రోజు ఢిల్లీ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్యాహ్నం అట్లా వచ్చేసరికి అప్పటికే మంత్రులు జిల్లాలలో పర్యటనలకు అక్కడక్కడ దూరం దూరం అందుబాటులో లేకపోవడం వల్ల ఆ రోజు cabinet భేటీ అనేది వాయిదా పడ్డది. ఈ రోజు cabinet భేటీ జరగబోతుంది. దాంట్లో కీలకమైన విషయాల మీద చర్చ జరిగే అవకాశం అయితే కనబడుతుంది. సో దీంట్లో తర్వాత 2 రోజుల సెలవులు రావడంతో మంత్రివర్గ భేటీ అయితే జరగలేదు. మరి ఈరోజు మంత్రివర్గ భేటీ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మరి దాంట్లో ఎలాంటి విషయాలు చర్చించే అవకాశం ఉందో ఒకసారి చూసినట్టయితే, ఈ క్రమంలో సోమవారం జరిగే మంత్రివర్గ సమావేశంలో రిజర్వేషన్ల ఖరారుకు సంబంధించి గడువును పొడిగించాలంటూ కోర్టును కోరే అంశంపై కూడా చర్చించే అవకాశం ఉన్నట్టు తెలిసింది. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడంపై ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్డినెన్స్ గవర్నర్ వద్ద పెండింగ్లో ఉండడంతో ఆ అంశంపై కూడా చర్చించనున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే అటు ఆర్డినెన్స్ వచ్చి గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. కులగణనపై స్వతంత్ర నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదిక, ఢిల్లీలో రాహుల్ గాంధీ ఖర్గేలతో జరిగిన సమావేశ వివరాలను మంత్రివర్గం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉంది. గోశాలల పాలసీపై తుది నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఇందిరమ్మ ఇల్లు, యూరియా లభ్యత, రేషన్ కార్డులు, జిల్లాలో మంత్రుల పర్యటనలో పరిశీలించిన అంశాలు తదితరుల అంశాలపై కూడా చర్చించనున్నట్లు తెలుస్తుంది. సో నిజంగా ఇన్నిసార్లు cabinet భేటీలు, నేనైతే గత సర్కార్ హయాంలో ఇన్ని cabinet భేటీలు చూడలే.
గతంలో ఈ ఏమంటారు ఒకటే గుంపులో గోవిందా అయితే kcr బాబు ప్రెస్ మీట్ పెట్టాలి, హరీష్ రావు పెట్టాలి, ktr పెట్టాలి తప్పితే మిగతా మంత్రులు సపరేట్గా పెట్టుకొని వాళ్ళ వాళ్ళ శాఖలకు సంబంధించి ఏది కూడా వాళ్ళు ప్రకటించే వెసులుబాటు అనేది లేకుండే. సో వీళ్ళు వచ్చిన తర్వాత చాలా cabinet భేటీలు చేసుకుంటారు. మళ్ళీ ఏ మంత్రి ఏ శాఖకు సంబంధించిన వివరాలని ఆ మంత్రితో చెప్పిస్తారు, దాంట్లో పెద్ద ఇబ్బంది ఏం లేకుండా. ఆఖరికి ముఖ్యమంత్రి కూడా వచ్చి ఆ పథకాల వివరాలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే చూస్తున్నాం మనం. ఇందిరమ్మ ఇల్లు, యూరియా లభ్యత, రేషన్ కార్డులు, జిల్లాలో మంత్రుల పర్యటనలో పరిశీలించిన అంశాలు తదితర అంశాలపై కూడా చర్చించనున్నట్టు తెలుస్తుంది. సాగునీటి ప్రాజెక్టులు సవరించిన అంచనాలపై కూడా చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం. కొత్తగా ప్రారంభించనున్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు అవసరమైన పోస్టుల మంజూరుకు cabinet ఆమోదం తెలిపినట్లు తెలియవచ్చింది. సో అంటే ప్రభుత్వ శాఖలలో ఉద్యోగాలు కొత్తగా జూనియర్ కళాశాలలు ఏర్పాటు చేయబోతున్నారు కదా, దాంట్లో కూడా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయాలి కదా, దాని మీద కూడా చర్చ జరిగే అవకాశం ఉందట. మత్స్య సహకార సంఘాలకు పర్సన్ ఇన్ఛార్జ్ల నియామకాలపైన కూడా మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సో మొత్తంగా స్థానిక సంస్థల ఎన్నికలపై అయితే ఖచ్చితంగా చర్చ జరిగే అవకాశం ఉంది. ఈరోజు cabinet భేటీలో ప్రధాన ఎజెండా, ముఖ్యాంశం, ప్రధానమైన అంశంగా కూడా ఈ రిజర్వేషన్ల అంశం, స్థానిక సంస్థల అంశం ఉండే అవకాశం ఉంది. మరి దానికి సంబంధించి బయటకు వచ్చి ఏం మాట్లాడతారు, లేదా కోర్టునే గడువు కోరే అవకాశం ఉందా, ఎదురు చూసే అవకాశం ఉందా బీసీ రిజర్వేషన్ల కోసం? అక్కడ గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ పెండింగ్ ఉంది, ఆ రాష్ట్రపతి దగ్గర ఈ బిల్లులకు సంబంధించిన అంశాలు పెండింగ్లో ఉన్నాయి. మరి అవి వచ్చేదాకా ఎదురు చూసే పరిస్థితి ఉందా, లేదా భారతీయ జనతా పార్టీ తాత్సార్యం చేసే అవకాశం కనబడిస్తే వీళ్ళు డైరెక్ట్గా ఎన్నికలకు పోతామని ప్రకటించే అవకాశం ఉందా అనేది ఎదురు చూడాలి. ఈరోజు భేటీలో ఏం తేలబోతుందో ఎదురు చూద్దాం.